నమస్తే, welcome to Bharat Today Telugu News. Suryapet జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. పద్మశాలి కుల సంఘం ఎన్నికలు వ్యక్తి హత్యకు కారణమయ్యాయి. ఆగస్టు మూడో తారీఖున సూర్యాపేట పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికలు జరపటానికి ఆ సంఘం పెద్దలు ప్రకటన ఇచ్చారు. ఎన్నికల్లో శ్రీరాముల రాములు, ఎలగందుల సుదర్శన్ పోటీ చేస్తున్నారు. అయితే గత అధ్యక్షుడు అప్పం శ్రీనివాస్ కు శ్రీరాములకు చాలా కాలంగా విభేదాలు ఉన్నాయి. ఈ విషయమై ఈరోజు సూర్యాపేట పట్టణంలోని పద్మశాలి సంఘ భవనంలో కుల పెద్దలకు ఫిర్యాదు చేయడం కోసం కృపాకర్ వెళ్లిన సందర్భంలో అక్కడే ఉన్నటువంటి శ్రీరాములు, ఆయన కుమారుడు మరియు ఆయన స్నేహితులు కలిసి కృపాకర్ పై దాడి చేయడంతో కృపాకర్ చనిపోయినట్లు బంధువులు తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మా డాడీ పేరు మాన్పూర్ కృపాకర్. ఏదో వాట్సాప్లో పద్మశాలి గ్రూప్లో ఏదో మెసేజ్ వస్తే మా నాన్న ఈమోజీ క్లాప్స్ ఈమోజీ పెట్టినందుకు పద్మశాలి భవన్కి కంప్లైంట్ ఇద్దానికి వెళ్ళాడు. ఎలక్షన్ మెంబర్స్కి, ఎలక్షన్ కమిషన్ మెంబర్స్కి కంప్లైంట్ ఇద్దామని వెళ్ళినందుకు అక్కడ కొట్టి చంపడం ఏమాత్రం న్యాయం? ఒక మనిషి ప్రాణం అంత చులకన. మా ఫ్యామిలీ ఇప్పుడు మా నాన్నని కోల్పోయింది, తిరిగిస్తారా? వాళ్ళకు కఠినమైన శిక్ష పడాలి. ఎవరు ఆ శ్రీరాముల రాములు వాళ్ళ కొడుకు ఏమేం చేశాడో మా నాన్నని, వాళ్ళకు కూడా అదే శిక్ష పడాలి.
కృపాకర్ గారిని అన్యాయంగా కొట్టి చంపడం జరిగింది. దీనికి ఒకటే కారణం, లోకల్లో పద్మశాలి సంఘం ఎలక్షన్స్ డిక్లేర్ చేసి ఎలక్షన్స్ నడుస్తున్న సందర్భంగా వారు ఒక లైక్ కొట్టిండు, అంతే. ఒక మెసేజ్ పెడితే దానికి ఒక లైక్ కొట్టిండు. కొడితే ఒక దుర్మార్గుడు శ్రీరాముల శ్రీరాములు అనేటోడు నిన్న సాయంత్రం ఫోన్ చేసి శ్రీరాముల సారీ శ్రీరాముల రాములు అనేటోడు ఫోన్ చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు బండబూతులు తిట్టడం జరిగింది. దానికి ఆయన ఫోన్ చేసి, అన్న ఏంది వీడు ఇట్లా తిడుతుండంటే, వాడు దుర్మార్గుడు, వన్ ఇయర్ నుంచి నా మీద కూడా రాస్తూనే ఉండు కదా, మీరు చూస్తూనే ఉన్నారు కదా, వాడు ఇట్లే మాట్లాడతాడు, ఇట్లే చేస్తాడు, కాబట్టి నువ్వు మరి ఊకుంటే ఊకో, లేకపోతే నువ్వు కూడా తిట్టపోయినావా అంటే నాకు తిట్టుడు మాటలే రావన్నా అన్నాడు. అని నేను ఎలక్షన్ ఆఫీసర్స్ కంప్లైంట్ ఇస్తా, వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటావు అని చెప్పి ఇవాళ మార్నింగ్ పన్నెండు గంటలకు వాడు ఎలక్షన్ ఆఫీసర్స్ కూర్చుంటే వాళ్ళ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇద్దామని పోయిన మనిషిని ఒక ఆరుగురిని పెట్టో వాడు కలిసి మొత్తం అందరు కలిసి వాడి కొడుకు అందరు కలిసి వాడిని కొట్టి చంపారు. కొట్టి చంపిరండి. ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉంటుందా? ఇదేమన్నా పార్లమెంట్ ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లా, ఏమన్నా కుల సంఘం ఎలక్షన్లు? గుద్దల దమ్ముడే నిలబడాలి, గెలవాలి. అన్యాయంగా ఒక మనిషిని కొట్టి చంపుతారా? సంఘాలు పెట్టేదే ప్రజలకు సేవ చేయడానికి, కులస్తు కులస్తులకు సేవ చేయడానికి అని ఒక కులస్తుని నోటికొచ్చేట్టు తిడతావు, కొట్టి చంపుతావా? ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద కఠిన చర్య తీసుకోవాలి పోలీసులు కానీ డిపార్ట్మెంట్ కానీ. దాని మీద సరైన సీరియస్గా యాక్షన్ తీసుకొని వానికి ఉరి శిక్ష పడే వరకు వదిలిపెట్టే ముచ్చటే లేదు. దీని మీద సరైన వివరణ కోరుతున్నాం మేము.
ఎవరెవరి మీద అనుమానం?
శ్రీరాముల రాములు వాళ్ళ కొడుకు శ్రీరాముల ధనంజయ్.
శ్రీరాముల రాములు, ఆయన కొడుకు ధనుంజయ్, అలాగే ఇంకా కొంతమంది వేరే కులస్తులను తాపిచ్చి తినిపించి వాళ్ళకు మరి ఏమైనా ఇచ్చిండో ఏమో తెలియదు, వాళ్ళని తీసుకొచ్చి కొట్టించిండు.